వంద ఎలుకలు తిన్న పిల్లి తీర్థయాత్రలకు బయలుదేరినట్టుగా ఉంది మైత్రి నిర్మాతలు మరియు దర్శకుడు సుకుమారులు తీరు. మొన్నటిదాకా పుష్పరాజ్ నీ యవ్వ తగ్గేదేలే అంటూ రూల్స్కు వ్యతిరేకంగా పచ్చని ఎర్రచందనం చెట్లు నరుకుతూ ఎదిగిన ఓ స్మగ్లర్ కథను హీరోయిజంగా చూపించిన ఈ దర్శక నిర్మాతలే ఇప్పుడు చెట్టులో ప్రాణం ఉంది, దాన్ని నరకద్దు అంటూ గాంధీ సూత్రాలు చెబితే ఆడియన్స్ ఎలా చెవికెక్కించుకుంటారు చెప్పండి. అందుకే ఇప్పుడు ఈ పుష్ప దర్శక నిర్మాతలు తెలుగు ఆడియన్స్ నరనరాల్లో ఎక్కించిన విషయమే తిరిగి వారిని కాటు వేసేలా చేసింది. గత ఏడాది పుష్ప టూ అనే చిత్రంతో భారీ విజయం అందుకుని దాదాపు పద్దెనిమిది వందల కోట్లు కలెక్షన్స్తో జేబులు నింపుకున్న ఈ దర్శక నిర్మాతలు బృందం ఈ ఏడాది సుకుమార్ ఒక్కగానొక్క కూతురైన సుకృతి వేణును వెండితెరకు పరిచయం చేస్తూ gandhi tatha chettu అనే చిత్రాన్ని తెరకెక్కించడం జరిగింది. ఇక ఈ చిత్రం నేడు థియేటర్లో విడుదలై భారీ పరాజయాన్ని మూటకట్టుకుంది. ఈ సినిమా కోసం దర్శకురాలు పద్మావతి మల్లాది డిజైన్ చేసిన పాత్రలు బలంగా ఉన్నప్పటికీ కథలో బలం లేకపోవడంతో థియేటర్కు వెళ్లిన ప్రేక్షకులకు నీరసం వచ్చేసి నీరు కారిపోయారు. ముందుగా ఈ సినిమా కథ గురించి మాట్లాడుకోవాలంటే నిజామాబాద్ జిల్లాలోని ఓ మారుమూల గ్రామంలో జరిగే కథ ఇది. గాంధీ తాత గుర్తుగా తన తండ్రితో కలిసి పొలంలో ఓ చెట్టు నాటుతాడు సుకృతి తాత. అంతేకాదు, ఎప్పుడు ఆ చెట్టు దగ్గర అచ్చం మన బలగం సినిమా కొమరయ్య తాతలాగా టైంపాస్ చేస్తూ మనవరాలు సుకృతికి తన ప్రాణం ఆ చెట్టులోనే ఉందని చెప్పి పాపం ఆ పిల్ల బుర్రని కూడా మైండ్ వాష్ చేసేస్తాడు. అలాగే మొదటి నుంచి గాంధీ తాతకు పెద్ద ఫ్యాన్ అయిన సుకృతి తాత పాపం తనకు ఊహ తెలియని వయసులోనే గాంధీ అని పేరు పెట్టేస్తాడు. పాపం ఈ పిచ్చి పిల్ల తన తాత ఎంతో ఇష్టంగా పెట్టిన పేరు అని భావించి అదే పేరును ఉంచేసుకుంటుంది. సుకృతి పెరిగి పెద్దదయ్యేసరికి ఆమె తల్లిదండ్రులు ఫ్యామిలీతో కలిసి పల్లెటూరు నుంచి వదిలేసి పట్నం వెళ్లాలనుకుంటారు. అందుకు ఈ చాదస్తం తాత మరియు మనవరాలు నా చెట్టు వదిలి రాము అని మొండికేస్తారు. ఇంతలో సిటీ నుంచి ఓ పెద్ద రియల్ ఎస్టేట్ కంపెనీ చెందిన ఉద్యోగి కూడా ఊర్లోకి వచ్చి అందరి పొలాలు మాకు అమ్మేస్తే మార్కెట్లో ఉన్న దానికన్నా డబుల్ రేట్ ఇచ్చి కొనుక్కుంటామని చెబుతాడు. దాంతో ఊర్లో జనం అందరూ పొలాలు అమ్మేయడానికి ఒప్పుకుంటారు. కానీ ఈ చాదస్తం తాత మరియు మొండి మనవరాలు ఒప్పుకోరు. ఇక ఈ ఇద్దరి కారణంగా ఊర్లో వాళ్ళందరికీ రిజిస్ట్రేషన్ సావక ఇబ్బంది కలుగుతుంది. అయితే వారిని ఎందుకు ఇలా అడ్డుపడుతున్నారు, పొలం అమ్మేయచ్చుగా అని అంటే సుకృతి తాత నువ్వు ఎన్ని చెట్లు నాటావు అని ప్రశ్నించడం, మనం ఎవరో నాటిన చెట్ల మీద ఆధారపడి బతుకుతున్నాం అని చెప్పడం వంటి డైలాగ్స్ సినిమాల వరకు బాగున్నా బయట రియాలిటీకి దూరంగా ఉండడంతో అందులోనూ చెట్లు నరికే సినిమాలు తీసిన నిర్మాతలు మరియు దర్శకుడు కూతుర్లే ఈ మంచి మాటలు చెప్పడం చూస్తుంటే ఏదో పెర్రగిల్లి జోలపాడినట్టుగా ప్రేక్షకులు అనిపిస్తుంది. ఇంకా ఫస్ట్ హాఫ్తో పోలిస్తే కొంచెం సెకండ్ హాఫ్లోనే ప్రేక్షకులు కాస్త ఆసక్తి ఏర్పడుతుంది. అలాగే నాటి గాంధీ ఉప్పు సత్యాగ్రహం ఆదర్శంతో నేటి గాంధీ చేత చక్కెర సత్యాగ్రహం చేయించడం వంటి సీన్స్ అయితే చిరంజీవి శంకర్దాదా జిందాబాద్ సినిమాలోని మెగాస్టార్ చేసిన గాంధీగిరిని గుర్తు చేస్తుంది. ఇక మొదటి నుంచి ప్రచారానికి బాగా వాడుకున్న గుండు సీన్ను కూడా కేవలం ఊరు కోసమే కాకుండా పెళ్లి ఆపడానికి వాడుకోవడంతో ఆ సీన్ మొత్తానికి త్యాగం క్రిందకే రాలేదు. ఇలా అక్కడక్కడ ప్లస్ పాయింట్స్తో ఎక్కువ చోట్ల మైనస్ పాయింట్స్తో సినిమా చాలా స్లోగా ఓ డాక్యుమెంటరీ చిత్రంలాగా ఉంటుంది. హీరో ఎలివేషన్స్, మాస్ యాక్షన్ సినిమాలు ఇష్టపడే ప్రేక్షకులు ఈ సినిమా చూడకపోవడమే మేలు. ఒక ముక్కలో చెప్పాలంటే గాంధీ తాత చెట్టు మైత్రి మూవీ మేకర్స్ వాకిట్లో జామ చెట్టు. కేవలం వారి కుటుంబ సభ్యులే సినిమా చూసుకుని హిట్ చేసుకోవాలి. ఆడియన్స్ వచ్చి చూడరు, హిట్ చేయరు. మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ మూవీ రివ్యూస్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ను లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.